అన్యోన్యత్వాన్ని కాదు, మర్యాదను కూడా డిసైడ్ చేస్తున్నది. చాలా మంది ఒప్పుకోరు. ఏ ఇగో చప్పట్లు కొడితే రేకుల షెడ్డు మీద వడగళ్ళ వాన పడ్డట్టు కొట్టురు. పాత షర్ట్ ఒక నిమిషం, ఆయన చెప్పని let me tell you. పాత షర్ట్ బోర్లు ఇచ్చి నాయనమ్మ ఊపుతుంది చూడు, తుప్ప తుప్ప తొర్ర తొర్ర తుప్ప తుప్ప. ఇష్టం ఉన్నంత లేనంత కొడితే గట్టి కొట్టుర్రి. Thank you, thank you. Marriage అయ్యేంత వరకు నాకు డబ్బు మీద పెద్దగా ఎవరు చెప్పలేదు. చెప్పలేదంటే నాకు ఆ సందర్భం రాలేదు. కాకపోతే ఒక మాట చెప్పేది, సైదులు ఒకటే ఇన్కమ్ చాలా డేంజర్. ఒకటే ద్వా దగ్గర నుంచి నీకు డబ్బు వస్తుందంటే నువ్వు డేంజర్ జోన్లో ఉన్నట్టు. పొర్రపాటున ఇన్కమ్ ఆగిపోయిందంటే నువ్వు రోడ్డు మీద పడతావు. ఆగిపోవడం ఎట్లా అంటే, పుసిక్కిన నీ కంపెనీ ఓనర్కు నీ మీద పిచ్చిలేసింది, కోపం వచ్చింది, ఒక్క సంతకం పెడితే you're out of the company. దానికి నువ్వు సంతకం పెట్టినాక నేను ఇంటర్వ్యూ తీసుకొని లోపల తీసుకుంటారు. ఎస్ సార్ నో, నువ్వు రోడ్డు మీద పడతావు. లేదు నీకే కోపం వచ్చి, బాస్ మీద కోపం వచ్చి జాబ్ రిజైన్ చేసినావా, again you only will be on the road. ఒక పర్సన్ రోడ్డు మీద పడుతున్నంటే వాడు ఒక్కడు పడ్డట్టు కాదు, వాడిని నమ్ముకున్న కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డట్టు. ఇది నా ఫ్రెండ్స్ నాకు చెప్పేది, కానీ అప్పుడు ఇక్కడ దాకా పోయేది, లోపలికి పోకపోయేది. ఎందుకంటే మన కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు ఎవడు ఏం చెప్పినా ఆనదు. మంతెన సత్యనారాయణ, ఖమ్మం రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు పొద్దుగాల టీవీలో కొన్ని క్లాసులు చెప్తారు, ఏం తినాలి, ఎట్లుండాలి, ఎంతెంత తినాలని. ఆ క్లాస్ మనకు పిచ్చ బోర్ కొడుతుంది. ఛే, అమ్మ దుంపలు గింపలు అంటారని ఛానల్ చేంజ్ చేసి శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ అవి చూస్తాం. నీ కర్మగాల్ని గుండెకో తూడు పడ్డదనుకో, ఈడే కొడతాడు యూట్యూబ్లో, what to do if my గుండె తూడు పడితే. అంటే జీవితం సంకనాగిపోయిందాక అవకాశం విలువ తెలియదు ఎవరికి, నాతో సహా. ఇప్పుడు ఈడ మిమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చి రెండు రోజులు తిమ్మడి రమ్మడి మధ్యలో కొట్టినా నీ కడుపులో ఆకలి లేకపోతే రెండు పూట్ల ఫుడ్ గురించే మాట్లాడుతుంది. ఎస్ సార్ నో? నాకు జాబ్ చేతిలో ఉంది కాబట్టి ఎవరు ఏం చెప్పినా పట్టించుకోలే. కానీ లాక్డౌన్ వచ్చింది. ఏమొచ్చింది? దేవుడు అంట సక్సెస్ ఇచ్చే ముందు మూతి మీదకి నాలుగు.